హైదరాబాద్ ఎర్రమంజిల్ R&B భవన్ కార్యాలయంలో నూతనంగా తెలంగాణ రాష్ట్ర రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా పదవి బాధ్యతలు చేపట్టిన మల్రెడ్డి రామ్ రెడ్డి. ఈ సందర్భంగా R&B chief ఇంజనీర్లు మధుసూదన్ రెడ్డి, మోహన్ నాయక్, రాజేశ్వర్ రెడ్డిలు చైర్మన్ మల్రెడ్డి రామ్ రెడ్డికి పుష్పగుచ్చాలతో స్వాగతం పలికారు. అనంతరం తన ఛాంబర్లో చైర్మన్గా పదవి బాధ్యతలు స్వీకరిస్తూ నియామక పత్రంపై సంతకం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భువనగిరి పార్లమెంట్ సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర క్యాంపెయిన్ చైర్మన్ మధు యాష్కి, తుర్కయంజాల municipality vice chairperson Gundlapalli Haritha Dhanraj, councillor floor leader Koshika Ailaiah, కౌన్సిలర్లు నక్కా శివలింగం గౌడ్, బొక్క రవీందర్ రెడ్డి, మర్రి మాధవి మహేందర్ రెడ్డి, రేవల్లి హరిత యాదగిరి, కుంట ఉదయశ్రీ గోపాల్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వంగేటి గోపాల్ రెడ్డి, పెద్దంబర్పేట కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Kothapalli Jaipal Reddy, municipality chairperson Swapna Chiranjeevi, councillor Mothamanamma Ramalingam, councillor Siddanki Krishna Reddy, Congress నాయకులు మజ్జిగ లక్ష్మారెడ్డి, భారీ సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ అభిమానులు, శ్రేయాభిలాషులు, నాయకులు హాజరయ్యారు. అనంతరం మీడియా సమావేశం నిర్వహించారు.
మళ్ళీ ఈడ కూడా కొంచెం.
ముందు రండి. అన్న, మీరు కొంచెం ఫ్రీగా వస్తుంది సార్, అట్లా పెట్టుకో.
అన్న, కొంచెం బొకే జరపండి.
డేట్
87.
రామరెడ్డి నాయకత్వం! రామరెడ్డి నాయకత్వం! రామరెడ్డి నాయకత్వం!
చేసిందే మళ్ళీ సరే గ్రాండ్గా అంటే
చరణ్ కౌశిక్ గారు ఎన్ని ఫోటోలు అయినాయి?
రాజశేఖర్ ఇట్లా చేస్తే ఇట్లా రాజశేఖర్ భాయ్.
నేనేమనలే అన్న, నేను ఒక మాట అసలు కనీసం. కిరణ్ అన్న నమస్తే. హలో
పార్టీ అగ్రనాయకుడు, దివంగత నేత, ప్రజానాయకుడైన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క 75వ జయంతి ఉత్సవాలు జరుపుకుంటూ కాంగ్రెస్ పార్టీ కొరకై ఒక చరిత్రాత్మకంగా తన పాదయాత్రతో మొదలుకొని కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకువచ్చి 2 పర్యాయాలు కాంగ్రెస్ ప్రభుత్వం పట్టిస్తుంది. దేశంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి దోహదపడిన రాజశేఖర రెడ్డి గారి యొక్క జయంతి ఉత్సవాల సందర్భంలో పార్టీ కార్యకర్తలని, మొన్న టికెట్ రాని కొందరు నాయకులని, కష్టించి పనిచేసి పార్టీ కొరకు పనిచేసిన వివిధ డిపార్ట్మెంట్ సెల్స్ నాయకులందరినీ కూడా సముచితంగా వివిధ కార్పొరేషన్ చైర్మన్స్ ద్వారా గుర్తించాలని ఆలోచనతోటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు 37 కార్పొరేషన్స్కి చైర్మన్స్ నియామకం చేయడం జరిగింది. తమ్ముడు చిన్ననాటి నుంచి కూడా మిత్రుడు, నాకు మల్లన్నకి కూడా సొంత తమ్ముడులాగా మల్రెడ్డి రామరెడ్డి గారిని కూడా ఇవాళ రోడ్ కార్పొరేషన్స్కి చైర్మన్గా నియమించడం జరిగింది. మా అందరి తరఫున పెద్దన్నగా తమ్ముడిని ఆశీర్వదిస్తూ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క టెన్యూర్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తూ పార్టీ పటిష్టతకు దోహదపడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పటిష్టతని ప్రజలకు తీసుకెళ్లాలని కోరుతున్నాను.
పార్టీ గుర్తింపిస్తానే దానికి నిదర్శనంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎన్ముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన 36 కార్పొరేషన్ చైర్మన్లకు బాధ్యత ఇచ్చి ఈ రోజు నుంచే బాధ్యతలు తీసుకొని పనిచేయమని చెప్పి ఆదేశించిన కార్యక్రమంలో పెద్దలు మా మల్రెడ్డి రంగారెడ్డి గారి సోదరులు మల్రెడ్డి రామరెడ్డి గారు, R&B road రవాణా కార్పొరేషన్ తీసుకోవడం మాకు చాలా సంతోషం. అదేవిధంగా దీంతో రాష్ట్రంలో ఒక ప్రతి కష్టపడ్డ కార్యకర్తకు పార్టీ గుర్తించి పదవులు ఇస్తుందని చెప్పి నిదర్శనంగా ఇలా పెద్దలు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి 100 జయంతి సందర్భంగా పేదల పెన్నిధి, రైతు బాంధవుడు, ఎన్నో సంక్షేమ పథకాలతోటి ఉమ్మడి రాష్ట్రంలో ఒక ఆదర్శవంతమైన నాయకుడిగా నిలిచినటువంటి ఆయన జ్ఞాపికంగా ఇలా రాష్ట్రంలో ఈ కార్పొరేషన్ పదవులు నిజంగా ఈరోజు బాధ్యత చేపట్టడం మా అందరి సంతోషం. దీని ద్వారా రాష్ట్ర ప్రజలకు కూడా, కష్టపడ్డ వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ గుర్తిస్తని ఒక నాంది కాబట్టి ముఖ్యంగా మా పెద్దన్న మల్రెడ్డి రంగారెడ్డి గారు, మల్రెడ్డి రామరెడ్డి గారి నాయకత్వంలో ఇంకా కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దిశగా పోవాలని చెప్పి తెలుస్తూ ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు నిజంగా మన ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు 37 మందిని నియమించి పార్లమెంట్ ఎన్నికల కంటే ముందే ఈ రాష్ట్రంలో కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తలకు గుర్తింపు వస్తుంది అనడానికి నిదర్శనంగా పార్లమెంట్ ఎన్నికల కంటే ముందే నియామకాలు జరిగినాయి. నియామకాలు జరిగిన వెంటనే ఎన్నికల కోడ్ రావడం వల్ల ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జీవో ఇవ్వలేకపోయినారు. ఈరోజు నిజంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండే కార్యకర్తలందరూ కూడా 37 మందిని ఈరోజు నియమించిన ఇంకా వేలాది మంది పార్టీ కోసం పనిచేసినటువంటి కార్యకర్తలు మన ముందున్నారు. వాళ్ళందరికీ ఎక్కడో ఒక దగ్గర రేపు లోకల్ బాడీలలో కానీ, రేపు ఇంకా ఉండేటువంటి కార్పొరేషన్లు కానీ, కార్పొరేషన్లలో ఉండే డైరెక్టర్లు కానీ, వీళ్ళందరినీ కూడా కష్టపడ్డ కార్యకర్తలకే అందుతాయి అనడానికి ఈరోజు ఈ 37 మంది నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకే మేము ముఖ్యమంత్రి గారితో మాట్లాడినప్పుడు కూడా చెప్పిండు, మనము ఎక్కడో రోజు వచ్చి మన ముందు కూర్చుని ఉండేటోళ్ళు కాదు, ముందు ఫీల్డ్లో కూర్చున్న వాళ్ళందరికీ ఫిలప్ చేద్దాము. ఫిలప్ చేసిన తర్వాత మిగతా వాళ్ళను కూడా కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు ఎక్కడో ఒక దగ్గర వాళ్ళను మనము తప్పకుండా వాళ్ళకు ఎక్కడో ఒక దగ్గర పదవులు ఇవ్వాల్సినటువంటి అవసరం మన మీద ఉంది. కార్యకర్తల బలం ఉంటేనే కాంగ్రెస్ పార్టీ ఈరోజు 10 సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చింది అనేటువంటి మాట మీ అందరికీ నేను ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. మనం చూసినాం, మొన్నటి వరకు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీకి 100 రోజుల్లో కార్యకర్తలు కాదు, నిలబడడానికి దొరికినటువంటి వ్యక్తులను చూసినాం. అంటే కార్యకర్తలు లేకపోతే పార్టీకి బలము లేదు అనడానికి మొన్న జరిగినటువంటి 10 సంవత్సరాల అధికారంలో ఉన్న పార్టీకి చెప్పినటువంటి బుద్ధి మనం చూసినాం. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ జాగ్రత్తగా కాంగ్రెస్ పార్టీకి కష్టపడ్డ ప్రతి ఒక్కరికి పదవులు ఇవ్వాలనేటువంటి ఉద్దేశమే ఈరోజు ఛార్జ్ తీసుకున్నటువంటి అందరి చైర్మన్లను నేను అభినందిస్తున్నా. వాళ్ళతో పాటు రామరెడ్డిని కూడా ఇక్కడ మరి యొక్క రోడ్లకు సంబంధించినటువంటి కార్పొరేషన్ ఇది. నిజంగా ఈ రాష్ట్రంలో రోడ్లకు అసలు ఈరోజు ఎక్కడ కూడా చక్కగా రోడ్లు లేవు. ఈ కార్పొరేషన్ ద్వారా రోడ్లన్నా బాగుపడతాయని మేమంతా ఆశిస్తున్నాం. అందుకే ఈరోజు ఈ యొక్క రాజశేఖర రెడ్డి జన్మదినాన ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం అనేది మనందరికీ సంతోషకరం. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి కార్యకర్తలకు, నాయకులకు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జన్మదిన సందర్భంగా గత 3 నెలల సంధి కార్పొరేషన్ చైర్మన్ అనౌన్స్ చేసిన ఈ అవకాశం కొరకు ఆపి ఈరోజు రాజశేఖర రెడ్డి జన్మదినం రోజున మాకు ఇవ్వడం నిజంగా కూడా మాకు సంతోషకరం. రాజశేఖర రెడ్డి 2003లో 1400 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజా సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలన్నీ పరిష్కరించిన వ్యక్తి రాజశేఖర రెడ్డి అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా బీర్ల ఐలన్న గారు, క్యాంపెయిన్ కమిటీ చైర్మన్ మదన్న గారు, రాముగౌడ్ గారు, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, వీళ్ళందరూ వచ్చి నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పి ఇంకా బాధ్యతలు పెంచినట్టయింది. ఖచ్చితంగా నాకు ఏ బాధ్యతలు అప్పచెప్పినా వీళ్ళందరి ఆశీస్సులతోటి తప్పకుండా కష్టపడి పనిచేస్తాం. ఇవాళ నాకు ఈ పదవి ఇచ్చిర్రంటే ఈ ఎల్బీ నగర్ నియోజకవర్గంలో నాతో పాటు పనిచేసిన ప్రతి కార్యకర్తకు పదవి ఇచ్చినట్టుగానే నేను భావిస్తున్నా. వాళ్ళకు కూడా కష్టపడ్డోళ్ళకు మరి మదన్న కూడా అందరినీ చూశాడు, కష్టపడ్డోళ్ళందరినీ కూడా మరి ఎక్కడ ఇబ్బంది జరగకుండా ఇది చేస్తారన్న నమ్మకం, విశ్వాసం మాకు కూడా ఉంది. ఖచ్చితంగా ఈ బాధ్యతలు ఒక బాధ్యతగా పనిచేస్తామని సందర్భంగా మనం చేస్తాం.